ఏపీలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి మరో పెద్ద దెబ్బ తగిలింది. ఆ పార్టీకి సంబంధించిన ముగ్గురు ఎమ్మెల్సీలు ఈరోజు తెలుగుదేశం పార్టీకి తీర్థం పుచ్చుకున్నారు. ఉండవల్లిలోని సీఎం క్యాంపు కార్యాలయంలో సీఎం చంద్రబాబు నాయుడు వీళ్ళ ముగ్గురికి తెలుగుదేశం పార్టీ కండవా కప్పి తెలుగుదేశం పార్టీలోకి ఆహ్వానించారు. అయితే గుంటూరుకు చెందిన మర్రి రాజశేఖర్, దీంతో పాటుగానే కర్రి పద్మశ్రీ, బల్లి కళ్యాణ్ చక్రవర్తి ఈ ముగ్గురు కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించి శాసనమండలి సభ్యులుగా ఉండేవారు. వీరికి సంబంధించి అయితే ఇటీవల రాజీనామా ప్రకటించినప్పుడు కూడా చైర్మన్ ఇంకా వీరు రాజీనామాని ఆమోదించలేదు. అయితే వీరు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రాథమిక సభ్యత్వానికి, దాంతోపాటుగా శాసనమండలి సభ్యత్వానికి కూడా వీళ్ళు రాజీనామా చేసి ఈరోజు తెలుగుదేశం పార్టీలో అయితే చేరడం జరిగింది. ఒక్కసారి వీళ్ళ ముగ్గురు బ్యాక్గ్రౌండ్ చూసుకున్నట్లయితే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆవిర్భావం నుంచి తోడుగా జగన్కి అండగా నిలిచిన ఒక వ్యక్తి, ఉమ్మడి గుంటూరు జిల్లాకు సంబంధించి జిల్లా అధ్యక్షుడిగా పనిచేసిన మర్రి రాజశేఖర్ ఈరోజు తెలుగుదేశం పార్టీలో అయితే చేరడం జరిగింది. ఈయన బ్యాక్గ్రౌండ్ అయితే గతంలో చిలకలూరుపేటకు సంబంధించి ఎమ్మెల్యేగా చేయడం జరిగింది వైఎస్ఆర్ హయాంలో. దాని తర్వాత జగన్ పార్టీ పెట్టిన తర్వాత జగన్ వెంటే నడవడం జరిగింది. తొమ్మిదేళ్ల పాటు గుంటూరు జిల్లాకి అధ్యక్షుడిగా కూడా వ్యవహరించారు. దాని తర్వాత పార్టీ రీజనల్ కోఆర్డినేటర్గా కూడా వ్యవహరించారు. రెండు వేల పంతొమ్మిది ఎన్నికల సమయంలో విడదల రజనీ కోసం ఈయనైతే సీట్ సాక్రిఫైస్ చేయడం జరిగింది. ఆ రోజు జగన్మోహన్ రెడ్డి ఈయనకి మాట అయితే ఇవ్వడం జరిగింది. ఎమ్మెల్సీ ఇచ్చి అధికారంలోకి వచ్చిన తర్వాత మంత్రిని కూడా చేస్తానని హామీ ఇచ్చారు. అయితే ఆ మాటను నిలబెట్టుకోకపోవడం, స్థానికంగా విడదల రజనీతో ఇబ్బందులు రావడం, విభేదాల కారణంగా పార్టీ నుంచి ఆయన అయితే బయటికి రావడం జరిగింది. ఇక మరో వ్యక్తికి సంబంధించి చూసుకున్నట్లయితే కర్రి పద్మశ్రీ, ఈవిడ కాకినాడకి సంబంధించిన వ్యక్తి. ఈవిడ గవర్నర్ కోటాలో ఎమ్మెల్సీగా ఎన్నికయ్యారు. వీళ్ళ రాజకీయ నేపథ్యం కూడా చూసుకున్నట్లయితే రెండు వేల నుంచి రెండు వేల నాలుగు వరకు కాకినాడకి సంబంధించి వీరి హస్బెండ్ తెలుగుదేశం పార్టీ యువజన విభాగ అధ్యక్షుడిగా కూడా ఉన్నారు. రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల ఇరవై ఒకటి వరకు ఈవిడ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో కొనసాగడం అయితే జరిగింది. ఈవిడ కూడా ఈరోజు తెలుగుదేశం పార్టీలో చేరడం జరిగింది. ఇక బల్లి కళ్యాణ్ చక్రవర్తి, ఈయన కూడా ఎమ్మెల్యే కోటాలో ఎమ్మెల్సీ అవ్వడం జరిగింది. రెండు వేల ఇరవై ఒకటిలో ఈయన శాసన మండలికి ఎన్నికవడం అయితే జరిగింది. ఈయన కూడా ఈరోజు చంద్రబాబు నాయుడు అధ్యక్షతన తెలుగుదేశం పార్టీలో అయితే చేరడం జరిగింది. ఈయన బ్యాక్గ్రౌండ్ చూసుకున్నట్లయితే ఈయన కూడా గూడూరుకు సంబంధించిన వ్యక్తి, జగన్మోహన్ రెడ్డితో అత్యంత క్లోజ్గా ట్రావెల్ అయిన వ్యక్తి. అయితే అయితే తిరుపతికి సంబంధించి జరిగిన ఉప ఎన్నికల్లో గురుమూర్తిని పోటీ చేయించే విషయంలో ఇతనికి విభేదాలు తలెత్తడంతో అప్పుడు ఎమ్మెల్సీ అయితే ఇవ్వడం జరిగింది. ఆ ఎమ్మెల్సీ ఇచ్చిన తర్వాత రెండు వేల ఇరవై ఒకటి నుంచి రెండు వేల ఇరవై నాలుగు వరకు కూడా ఆయన ఎమ్మెల్సీగా కొనసాగారు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించి. రెండు వేల ఇరవై నాలుగులో కూటమి ప్రభుత్వం ఏర్పాటైన తర్వాత ఆయన కూడా రాజీనామా చేయడం జరిగింది. రాజీనామాలు కూడా చైర్మన్ ఆమోదించలేదు. ఇప్పుడు జరుగుతున్న అసెంబ్లీ సమావేశాల్లో కూడా రాజీనామాలు ఆమోదించాలని జయమంగళ వెంకటరమణ, పోతుల సునీత, జాకియా ఖానం వీరందరూ కూడా ప్లేకార్డులు ప్రదర్శిస్తుండడం మనం చూస్తూనే ఉన్నాం. సో ఈ క్రమంలో బలంగా ఉన్న మండలంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ బలం రోజు రోజుకు తగ్గిపోతూ కనిపిస్తుంది. చైర్మన్ కానీ వీళ్ళ రాజీనామాలు ఆమోదిస్తే ఇప్పుడు చైర్మన్ పీఠం అనేది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ చేతుల్లో ఉంది. ఆ చైర్మన్ పీఠం కూడా పోయే అవకాశం ఉందని చైర్మన్ దీన్ని ఇంకా పెండింగ్ వేస్తున్నట్లు కనిపిస్తుంది.